పొద్దు పొద్దున్నే యోగా చేస్తా, నేను ఎక్సర్సైజ్ చేస్తా అని చెప్పి సాప పట్టుకొని మీదకి ఎక్కిండు మరకి. అసలు ఏం చేస్తుండు, ఏ ఆసనాలు చేస్తుండు అని నేను మీదకి చూస్తే ఎక్కటి కూడా పనికొచ్చేది కాదు. అన్నీ సంబంధం లేనివి చేస్తుండే, ఏవో ఏవో చిన్న చిన్నవి. మనకి ప్రాబ్లం ఏది ఉంది, ఎక్కడ తగ్గాలి, దాని మీద వర్కౌట్ చేస్తే సరిపోతుంది. అది చేయకుండా చిన్న చిన్నవి అన్నీ చేసుకుంటా నేను చేసినా నేను చేసినా అని ఎగురుతాండు. నేను చెప్తే వినడు. నువ్వేమైనా ట్రైనర్వా నాకు, నువ్వు నాకు చెప్తున్నావా అంటాడు. ఒర్రంగా ఒర్రంగా ఒక రెండు మూడు అయితే నేను చెప్పినవి చేసిండు. ఒక్కరిని చేయమంటే ఎగ్గొడతాడని నేను కూడా చేసుకుంటా చూపించుకుంటా చేపించిన కాసేపు. మా పొట్టిగాడు వీళ్ళకి ఏమైనా పిసిరేసిందా అన్నట్టు చూస్తుంది. పెళ్ళైన కాడ నుంచి చెప్తున్నా, యోగా చేయరాకి, నేర్చుకో, కాస్త ఫిట్ అవుతారని చెప్పేసి ఎప్పుడు నా మాట వినలే. ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఆఫ్టర్ డెలివరీ నేను వర్కౌట్లు చేసుకుంటే నన్ను చూసుకుంటూ ఉండేటోడు, కానీ అస్సలు చేయకపోతుండే. కానీ ఇప్పుడు చేస్తుండు. ఎందుకో తెలుసా? అంగీలు టైట్ అయినాయి. అంగీలు టైట్ అయినాయని యోగా చేసేటోళ్ళని అయితే నా మొగుడినే చూస్తున్నా. మీరు ఎవరైనా ఉంటే కామెంట్ చేయర్రి.